కూటమి ప్రభుత్వం ఏడాది పాలన భేషుగా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం పథకం అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం హర్షణీయమని టీడీపీ సీనియర్ నాయకుడు కొమరా వెంకట నరసయ్య, ఎంపీపీ ప్రతినిధి నలుగుండు వెంకట సుబ్బారెడ్డి, మహిళా నేత ఓబినేని సుబ్బమ్మ అన్నారు. ఏడాది పాలన సందర్భంగా కడప జిల్లా ఒంటిమిట్ట సాయిబాబా దేవాలయం దగ్గర వెంకట నరసయ్య ఆధ్వర్యంలో నాయకులందరూ కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వెంకట నరసయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు విమర్శలు మానుకొని మద్యం కుంభకోణం కేసులో జైలుకు వెళ్లడానికి సిద్ధం కావాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోదుగుల నరసింహులు, మామిళ్ళ ఈశ్వరయ్య, పామూరు సుబ్రహ్మణ్యం, బాలమునయ్య, కాదర్బాష, సుంకేసుల సౌడయ్య, కృష్ణారెడ్డి, నంద్యాల వెంకటేష్తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
పెట్టుకోండి, పార్టీ లేకుండా చేస్తాను. నిన్ను పుట్టించిన ఖబర్దార్, జాగ్రత్త హెచ్చరిస్తున్నా.
కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలో మేరకు ఈరోజు మనము తల్లికి వందనం ప్రోగ్రాంను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాము. సుమారు 67 లక్షల మందికి ఈరోజు 8,000 కోట్ల రూపాయల తల్లిల ఖాతాలో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు జమ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న అందరు పిల్లలకు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా ప్రకటించున్నారు. ఆ ప్రకటనను ఈరోజు కార్యరూపం దాల్చారు. ఈరోజు తల్లికి వందనం పథకం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. ఈ ప్రోగ్రాం ద్వారా 87 లక్షల మంది తల్లులకు వారి పిల్లలకు లబ్ధి చేకూరుతోంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు పెన్షన్ పథకాన్ని మంజూరు చేసింది. అదేవిధంగా దీపం పథకం పేరుతో ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తూ ఉంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలందరికీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకం ప్రారంభించబోతోంది. అదేవిధంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన అన్ని కార్యక్రమాలను 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం. రైతు బంధు పథకాన్ని కూడా ఈ నెలాఖరు లోపల రైతులందరి ఖాతాల్లో గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన మేరకు 20,000 రూపాయలు అందరికీ రైతులకు వారి వారికి బ్యాంకు ఖాతాలో వేయడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఇచ్చిన సిక్స్ పాయింట్ ప్రోగ్రాంలో ఇప్పటికే 4 ప్రోగ్రాంలు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు రైతు బంధు పథకం కూడా ఈ నెలాఖరికి రైతుల ఖాతాలో ఖచ్చితంగా పడబోతోంది. ఈ మేరకు ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసి ఉన్నారు. అందరూ గుర్తుపెట్టుకోవాలా, మనం ఈ కార్యక్రమాలనే కాకుండా అమరావతి పునర్నిర్మాణానికి ముఖ్యమంత్రి వర్యులు ఒక కృత నిశ్చయంతో ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులను టెండర్లను పిలిచి పనులు ప్రారంభమైనాయి. ఇకపోతే పోలవరం ప్రాజెక్టు 72% పూర్తయింది. ఆ పని కూడా 26 లాస్ట్కి పూర్తి చేయడం జరుగుతుంది. సుమారు 20 లక్షల ఎకరాల తూర్పుగోదావరి జిల్లాలోనే నీరు సౌకర్యం ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం వల్ల జరుగుతుంది. ఇకపోతే మోడీ గారి అండతో రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా భారతదేశంలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రంలో గోదావరి, కృష్ణ, పెన్నా నదులను అనుసంధానం చేసి ఈ నదుల ద్వారా కొన్ని లక్షల ఎకరాలకు బీడుబారిన భూములకు, ప్రత్యేకించి రాయలసీమలో కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందించే బృహత్తర పథకానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇప్పటికే పొంది ఉన్నారు. కేంద్రం ప్రకటించిన తర్వాత సుమారు 1,00,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా, అన్నపూర్ణగా గతంలో ఉన్న మాదిరిగా ఉంటుంది. రైతులందరికీ పనులు ఉంటాయి, రైతు కూలీలకు పనులు ఉంటాయి, రైతు కార్మికులకు పనులు ఉంటాయి. ఈరోజు ఈ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై సైకో జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినమని ప్రకటించి ఈ మధ్య ఒక కార్యక్రమము ఒక్కో మనిషికి 1000 రూపాయలు ఇచ్చి రాజంపేటలో పెట్టుకున్నాడు. సిగ్గులేదు ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రికి, ఆ నాయకులు కూడా సిగ్గులేదు. సిగ్గులేని నాయకులు, అవినీతిలో కూరుకుపోయిన నాయకులు ఈరోజు అభివృద్ధి జరగదని చెప్తున్నారు. ఇప్పుడు మేము చెప్పిన పథకాలన్నీ ప్రారంభమై పూర్తి చెప్పిన ఎన్నికల వాగ్దానాన్ని మేము నెరవేర్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకోవాలా? 3,200 కోట్ల మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళడం తథ్యం. అదేవిధంగా ముగ్గురు ఐఏఎస్ అధికారులు పోవడం తథ్యం. అదేవిధంగా జేతువాని కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు జైలుకు పోవడం తథ్యం. జగన్మోహన్ రెడ్డి నమ్మిన వారికి ఓఎంసీ కేసులో శ్రీలక్ష్మికి, ఐఏఎస్ శ్రీలక్ష్మికి పట్టిన గతే వీళ్ళకు కూడా పడుతుంది.